కన్నప్ప టీజర్లో గూస్ బంప్స్ తెప్పిస్తున్న ప్రభాస్ entry. Manchu Vishnu dream project Kannappa. కొన్ని రోజులుగా ఈ మూవీ షూటింగ్ శరవేగంగా జరుగుతున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇందులో టాలీవుడ్, బాలీవుడ్, కోలీవుడ్ నటీనటులు కీలకమైన పాత్రలు పోషిస్తూ ఉండగా అత్యధిక బడ్జెట్తో మోహన్ బాబు నిర్మిస్తూ ఉన్నారు. న్యూజిలాండ్ అడవులతో పాటు రామోజీ ఫిల్మ్ సిటీలో సెట్స్ వేసి కొన్నాళ్లుగా ఈ మూవీ షూటింగ్ చేస్తూ ఉన్నారు మేకర్స్. ఇప్పటికే రిలీజ్ అయిన పోస్టర్స్ సినిమాపై ఆసక్తిని కలిగిస్తూ ఉన్నాయి. దాదాపుగా నూట యాభై కోట్ల బడ్జెట్తో నిర్మిస్తున్న ఈ మూవీలో young rebel star Prabhas, Nayanthara, Mohan Lal, Shivraj Kumar, Akshay Kumar వంటి స్టార్స్ కీలకమైన పాత్రలో పోషిస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఈ మూవీ ప్రమోషన్ స్టార్ట్ చేసేశారు మూవీ మేకర్స్. ఇందులో భాగంగా తాజాగా కన్నప్ప టీజర్ రిలీజ్ చేసింది చిత్ర యూనిట్. ఈ టీజర్లో మొత్తంలో కేవలం ప్రభాస్ కనిపించిన షాట్ మాత్రమే తెగ వైరల్గా మారుతూ ఉన్నాయి. టీజర్ మొత్తంలో కొన్ని షాట్స్ చూస్తుంటే ఈసారి సినీ ప్రియులకు విజువల్స్ ట్రీట్ మాత్రం పక్కా అనిపిస్తోంది. ఇందులో ప్రభాస్ శివుడుగా కనిపించబోతున్నట్లు గతంలో వార్తలు వినిపించాయి. కానీ తాజాగా విడుదలైన టీజర్లో మాత్రం అక్షయ్ శివుడుగా కనిపించబోతున్నట్లుగా తెలుస్తోంది. అలాగే ప్రభాస్ కళ్ళను చూపిస్తూ ఓ షాట్ వేశారు. అలాగే కన్నప్ప వీరుడుగా కనిపించనున్నాడు. యుద్ధ సన్నివేశాలు గ్రాండ్ విజువల్తో టీజర్ అదిరిపోయింది. దీంతో ఫుల్ టీజర్ యూట్యూబ్లో రిలీజ్ చేయాలని కోరుతున్నారు ఫ్యాన్స్. ప్రస్తుతం సోషల్ మీడియాలో కన్నప్ప టీజర్ వైరల్ అవుతుంది. ఇందులో ఎక్కువగా డార్లింగ్ ఐషాట్ చూసిన ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అయిపోతూ ఉన్నారు. ఇందుకు సంబంధించిన వీడియో కాస్త నెట్టింట తెగ వైరల్గా మారుతోంది. ముఖ్యంగా చెప్పాలంటే రెబల్ స్టార్ ప్రభాస్ కోసమే ఈ వీడియో చూసేవాళ్ళు ఎంతో మంది ఉన్నారని చెప్పడంలో కూడా ఎలాంటి సందేహం లేదు.